Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. జూ పార్క్లో ఎంక్లోజర్లో బంధించున్న సింహం సడన్గా బయటికి వస్తే, జనావాసాల్లోకి సింహం వస్తే ఎలా ఉంటుంది? ఆ దృశ్యం ఊహించలేం. నిజంగానే ఓ సింహం జూపార్క్ నుంచి, జూలోని తన ఎంక్లోజర్ నుంచి బయటకు వచ్చింది. అదృష్టవశాత్తు అది జూ గేట్ దాటి బయటికి పోలేదు, కానీ జూలో హల్చల్ చేసింది. ఆ సింహం జూ దాటి బయటికి వస్తుందా అంటూ స్థానిక ప్రజలు భయంతో టెన్షన్ టెన్షన్గా గడిపారు. అవును, ఆ సింహం ఎంక్లోజర్ నుంచి బయటకు వచ్చింది. ఈ సంఘటన ఢాకాలో జరిగింది. బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలోని ఒక జూలో ఒక జూ కీపర్ ఆ ఎంక్లోజర్ క్లీన్ చేస్తుండగా తాళం వేయడం మర్చిపోయాడు. అంతే, అది ఒక్క ఉదుటున బయటికి దూకింది. ఆడసింహం జూ ఎంక్లోజర్ నుంచి బయటకు వచ్చింది. ఒకటే టెన్షన్. జూ అధికారులకు తెలిసిపోయి జూలోని సందర్శకులందరినీ బయటికి పంపించారు. కానీ సింహం జాడలేదు. రెండు గంటలు గడిచిన సింహం ఎక్కడుందో తెలియదు. సింహం కోసం వెతకని చోటు లేదు. ఢాకా పరిసరాల్లో ఒకటే టెన్షన్, సింహం బయటకు వచ్చేసిందేమోనని, సింహం రోడ్డు మీదకి వచ్చేసిందేమోనని టెన్షన్ టెన్షన్. ఆ సింహం కోసం అధికారులు, పోలీసులు ఢాకాలోని పరిసర ప్రాంతాల్లో గాలించడం మొదలుపెట్టారు. కానీ సింహం దొరకలేదు. జూ అధికారులు టెన్షన్ టెన్షన్తో జూలోని ప్రతి అణు అణువును గాలించిన సింహం దొరకలేదు. కానీ జూలోని ఓ మూలన పొదల మాటున ఆ సింహం హాయిగా నిద్రపోతూ కనిపించింది. అంతే, అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఆ సింహానికి గన్ ద్వారా మత్తుమందు ఇంజెక్షన్ ఇచ్చి దాన్ని అదుపులోకి తీసుకెళ్లి మళ్ళీ లోపల తోశారు. అయితే ఈ సంఘటన స్థానికంగా బాగా కలకలం రేపింది. సింహం జూ దాటి బయటకు వచ్చిందేమోనన్న టెన్షన్ స్థానికులను వణికించింది. ఏమాత్రం ఆలస్యమైనా ఆ సింహం జూ దాటికి బయటికి వెళ్ళేదే అని అధికారులు కూడా చెప్పడం కలవరం కలవరానికి గురి చేసే అంశమే. ఎందుకంటే అది జనావాసాలోకి వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది, ఎవరి మీద దాడి చేస్తే, ఎవరి మీదనైనా దాడి చేస్తే ఎలా ఉంటుంది, జనం ఒక్కసారిగా వణికిపోయారు. మొత్తానికి ఓ ఆడసింహం ఢాకావాసులను వణికించింది.